దేవునికి స్తోత్రం. ఈరోజు సర్వలోక రక్షణకర్తకు దేవదేవుడైన యేసుక్రీస్తు ప్రభువారి యొక్క రక్షణ వాగ్దానం. పక్షి తప్పించుకున్నట్లు మన ప్రాణం వేటగాడి ఉరిలో నుండి తప్పించుకొని ఉన్నది. కీర్తన గ్రంథం 124 అధ్యాయం 7వ వచనం. ప్రియా సర్వలోక రక్షణకర్తకు దేవదేవుని బిడ్డలారా, ప్రభువైన యేసుక్రీస్తు సర్వోన్నతమైన నామములో మీ అందరికీ నా హృదయపూర్వకమైన శుభాలు ఈ ఉదయకాల సమయంలో క్రీస్తు ఉన్నత నామములో తెలియపరుస్తున్నాను. దేవుని బిడ్డలారా, మీరంతా బాగున్నారు కదూ? ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభువారి మహాకృప నేడు మీతో మీ కుటుంబ సభ్యులతో కూడా ఉండి మీకు అందరికీ విజయం దయచేయునుగాక. దేవదేవుని బిడ్డలారా, ఈ ఛానల్ మీరు ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పక మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. అనేకులకి వాక్యాన్ని మీరు షేర్ చేయండి. మీ ప్రత్యేక ప్రార్థన అవసరం ఉంటే మీరు వాట్సాప్ ద్వారా మెసేజ్ చేయండి. కామెంట్స్ రూపంలో కూడా తెలియపరచండి. మీ కొరకు, మీ అవసరాల కొరకు ప్రభు పాద సన్నిధిలో మేము ప్రార్థిస్తాం. అధైర్యపడకండి, ధైర్యంగా ప్రభువుని మహింపరచండి. ప్రభు తప్పక మిమ్మలను రక్షించగల సమర్థుడు. శోధన నుండి కీడు నుండి తప్పించి రక్షించగల సత్తా కలిగిన దేవుడు మన ప్రియ ప్రభు అయిన దేవదేవుడైన మీరు విశ్వాసంతో గురి కలిగి ప్రార్థించండి. మన ప్రభు మనలను తప్పించగల దేవుడే, విజయము గల గొప్ప దేవుడే. సాతాను ఎల్లప్పుడూ మనలను పట్టుకుంటకు ఉరులను సిద్ధపరుచు ఉన్నాడు వాడు. మన ప్రభువు వాటిని తెంచివేసి మనలను తప్పించుచున్న మహిమాస్వరూపుడు. కీర్తనలు చదివినప్పుడు దావీదు అనుభవంలో ఆయన పొందిన కృప తెలియజేయుచున్నవి. మన అనుభవములు దావీదు అనుభవంతో సమానముగా ఉన్నవి. దేవుని బిడ్డలారా, ఆకాశ పక్షులను పట్టుకొని గోరు వేటగాడు వల కింద గింజలు వేయుచున్నాడు. వలలో చిక్కునకుండా గింజలు తినుటకు ప్రయత్నించు పక్షులకు వల ఉరిగా మారుచున్నది. ఆ ప్రకారమే నేడు అనేకులు పాపమను వలలో చిక్కుకొని ఉన్నారు. ఉరిని తెంచుకొని లేకపోవచ్చున్నారు. చాలామంది యువతి యువకులు ప్రేమ వ్యవహారం వల్ల చిక్కుకొని ఎటూ తోచని స్థితిలో ఉన్నారు. అయితే అటువంటి ఉరులను తెంచివేయుటకును తప్పించుటకును ప్రభు సత్తా కలిగిన దేవుడు, సమర్థుడు, శక్తిమంతుడు, మహిమాన్వితుడు, మహిమాస్వరూపుడు. మమ్మల్ని శోధనలోనికి తేక కీడు నుండి తప్పించము అని ప్రార్థించుట, ఊరిలో పడకుండా చూచుకుంటా మన బాధ్యత దేవుని బిడ్డలారా. దేవుడు ఏ ఊరిలోని మనల్ని పడకుండా కాచి కాపాడగల గొప్ప దేవుడు, విజయము గల విజయశీలుడు, జయము గల జయశీలుడు, అద్భుత దేవుడు, ఆశ్చర్యకరుడు దేవుడే మన కాపరి. యెహోవా రోహి, ఆయనే మన కావలకర్త అయిన దేవుడు. ప్రభు వాగ్దానం చూడండి, వేటగాని ఊరిలో నుండి ఆయన నిన్ను విడిపించను, నాశనకరమైన తెగులు రాకుండా ఆ మహాదేవుడు, మహోన్నతుడు, పరిశుద్ధుడు నిన్ను రక్షించను. ఆయన తన రెక్కలతో నిన్ను కప్పును, ఆయన రెక్కల కింద నీకు ఆశ్రయము కలుగును. ఈ ఊరిలో ఎలాగో ఎక్కడి నుండి ఎందుకు ఉంచబడుచున్నవని మనం గ్రహించవలెను.
అనేకులు అజ్ఞానమును బట్టి ఉరిలో పడిపోవుచున్నారు. నా ప్రజలు జ్ఞానం లేకయే చెరపట్టబడిపోవుచున్నారని ప్రభు విలపించుచున్నాడు. వేటగాడ్డగు సాతాను దేవుని ప్రజలను చెరపట్టుటకును పలు రకముల తంత్రములు చేయుటకును వాడు అనేకమైన రకాల విశ్వ ప్రయత్నాలు చేస్తున్నాడు. దేవుని బిడ్డలారా, సాతాను వెన్నులో వణుకు పుట్టడానికి, సాతానికి దిగులు పుట్టడానికి, సాతాను వేసిన మేపకాతను చించివేయపట్టడానికి, సాతాను ప్రయత్నాలు రద్దు అవటానికి, సాతాను ఉద్దేశాలు తారుమారులు అవటానికి ఇప్పుడే జీవాధిపతి అయిన దేవుని మీరు ప్రార్థించండి. తప్పక మీకు అద్భుతమైన కార్యం చేయగల గొప్ప దేవుడే. ఆకానును పట్టుకుంటకు సీనారుపై వస్త్రమును ఉరిగా ఉంచాను. రాజాకు సొలొమోను పట్టుకుంటకు అన్య స్త్రీలు ఉరిగా ఉంచాను. ఇస్కరియోతు యూదాను పట్టుకుంటకు 30 వెండి నాణెములు ఉరిగా ఉంచాను. నేడును శరీర ఇచ్చలను వలగా పరిచి ఉన్నాడు. జీవగల దేవుని బిడ్డ ఉరిలో చిక్కుకొనకుండా జాగ్రత్త పడండి. ఇప్పుడే ప్రభు వైపు తేరి చూడండి. సర్వోన్నతుడైన దేవుడు మీకు సంపూర్ణమైన కార్యం చేస్తున్నాడు. సాతాను వెలుగుదూత వేషం వేసుకుని వచ్చి మిమ్మల్ని నాశనం చేయటానికి, పతనం చేయడానికి ప్లాన్ చేస్తున్నాడు. ఏ అపాయం రాకుండా యెహోవా నిన్ను కాపాడగల దేవుడు. ఆయన నీ ప్రాణమును కాపాడగల దేవుడు. ఇది మొదలుకు నిరంతరం నీ రాకపోకలందు యెహోవా నిన్ను కాచి కాపాడి బలపరిచి భద్రపరిచి జయమనుగ్రహించి విజయం దయచేసి పరిశుద్ధాత్మ గొప్ప కృపతో నిన్ను నింపగల గొప్ప దేవుడు. ఆ మహిమాస్వరూపుడైన దేవుని మహాకృపతో నింపటానికి ఇప్పుడే ప్రార్థన. మహాపరిశుద్ధుడైన పరమ తండ్రి, సర్వోన్నతుడ, సర్వలోక న్యాయాధిపతి, రక్షణకర్త, నీకు స్తోత్రాలు. మీ ఆశీస్సులు, ఆశీర్వాదాలు, దీవెనలు మీ బిడ్డలను మాకు సమృద్ధిగా దయచేయండి. శోధనను కీడు మీ పిల్లలను మమ్మల్ని తప్పించి రక్షించండి. మాకు జయమివ్వండి. వేటగాని ఉరిలో నుండి నిన్ను విడిపిస్తాను వాగ్దానం చేస్తున్న వాగ్దాన స్వరుడా, నాశనకరమైన తెగులు రాకుండా నిన్ను రక్షిస్తానని మాటిచ్చిన మహిమా స్వరూపుడా, అయినా నీ రెక్కలతో మమ్మల్ని కప్పి నీ రెక్కల కింద మాకు ఆశ్రయం దయచేసి మీ పరలోక ప్రసన్నత మాకు దయచేసి పరిశుద్ధాత్మ గొప్ప మీ తాకిడి మాకిమ్మని మా ప్రభును రక్షకుడు పరిశుద్ధుడైన యేసునామములో ప్రార్థిస్తూ మమ్మల్ని ఆశీర్వదించమని అడుగుచున్నాను పరమ తండ్రి. Amen, amen, amen. May God bless you.